ఇది చేసే ఓపిక ఆడదానికి కూడా ఉండదు, అయిపోవచ్చు.
ఉంట ఎట్టా ఉంటుంది అనుకో.
లాక్కొని వస్తుంది. అదే చెప్పిందిగా, మీ వయసే ఉంటుందిగా వాళ్ళకి కూడా అని అన్నా పాపం అది కూడా అది కరెక్ట్గా మాట్లాడు.
ఎవరు?
అదే అందులో అది ఇప్పుడు మగవాడికి ఎంత వయసు ఉంటుందో ఇంచుమించుగా మరి భార్యకు కూడా అంతే ఉంటుందిగా. పని ఎలా చేయగలుగుతుంది?
పరిశోధక విద్య నాణ్యత మిథ్య. నాసిరకమైన అధ్యయన అంశాలు, పరిశోధనా సంస్కృతి లోపించటంలో మన విశ్వవిద్యాలయాలు అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడలేకపోతున్నాయి. అసమర్థ పర్యవేక్షణ, అసంపూర్తి శిక్షణా విధానాలు, మానసిక ఒత్తిళ్లు వంటి సమస్యలతో మన విద్యార్థులు ఎక్కువగా డాక్టరేట్ ఆఫ్ ఫిలాసఫీ పిహెచ్డి వైపు వెళ్ళటం లేదు. విశ్వవిద్యాలయాల్లో నిధుల మంజు సంఘం యూజీసీ మార్గదర్శకాలు రూపొందించిన పిహెచ్డిలో నాణ్యత పెరగలేదు. వైజ్ఞానిక రంగంలో ఇండియా సూపర్ పవర్గా ఎదగటానికి అడ్డంకిగా మారుతుంది. సంవత్సరానికి డెబ్బై ఒక్క వేల డాక్టరేట్ ప్రదానం ప్రపంచంలోని తొలి స్థానం అమెరికా ఉండగా వేలతో చైనా రెండో స్థానంలో ఉంది. మన దేశంలో వేల డాక్టరేట్లను మాత్రమే అందిస్తోంది. ఈ క్రమంలో మన దేశంలో డాక్టరేట్ల విధానాన్ని పునర్వ్యవస్థీకరించేందుకు యూజీసీ ప్రయత్నిస్తోంది. అత్యుత్తమ నాణ్యతతో కూడిన పిహెచ్డి విద్యను అందించటం ద్వారా విద్యార్థుల పరిశోధనా నైపుణ్యాలు మప్పాలనే లక్ష్యంతో యూజీసీ రెండు వేల తొమ్మిదిలో పలు సంస్కరణలు చేసింది.
ఆ, రా. ఆగు, తలుపు తీస్తాను.
విద్యార్థులు పిహెచ్డిలో చేరిన తర్వాత మొదటి సెమిస్టర్ తప్పనిసరిగా కొన్ని కోర్సులు చేయాలని, వర్సిటీల్లో ఎంపిక చేసిన జర్నల్స్లో పరిశోధన
అయ్యా, ఏ ఏంటి అంటున్నా?
తీసుకున్నాం.
ప్రచురించాలని, మౌఖిక పరీక్షలు నిర్వహించిన తరువాతే ఆ పత్రాన్ని అధికార గుర్తింపు ఇవ్వాలని యూజీసీ నిబంధనలు చెబుతున్నాయి.
అదే బాగా అన్నాడు, ఇట్లాంటిది అయ్యా. సన్ గ్లాసులు కవర్ ఏమవద్దు, షీటే అంటించమన్నాడు. లామినేషన్ ఏమన్నావు?
డామినేషనే పోద్ది.
అదే
పిహెచ్డి
ఇది డామినేషను.
వేయమన్నాడు. ఇదేదో కానీ ఇట్లాంటిది వేయమన్నాడు.
విద్యార్థుల్లో తమ పరిశోధనా పత్రాలు ఎక్కువగా ప్రాచుర్యం పొందాలని ఆలోచన పెరుగుతుందని ఉద్దేశంతో ఇలాంటి నిబంధనలు రూపొందించబడినాయి.
సన్ గ్లాసులు ఎప్పటికప్పుడు అవుతాయి, స్టడీ చేస్తుండాలని.
అయితే ఇలాంటి తప్పనిసరి నిబంధనల వల్ల పిహెచ్డి విద్యార్థులు తమ పరిశోధనలో పత్రాలు త్వరగా ప్రచురించాలని ఉద్దేశంగా దారి తప్పుతున్నారు. సరైన సమీక్షలు లేకుండా ప్రాసెసింగ్ ఫీజుల పేరుతో పెద్ద మొత్తంలో డబ్బులతో గాలమేస్తూ లాభాపేక్షతో ఎక్కువగా ఉండే తక్కువ స్థాయి జర్నలిజంలో ప్రచురణకు ప్రయత్నిస్తున్నారు.
చూస్తున్నా, అదే పెట్టాలా అని.
ఇది అంతిమంగా పిహెచ్డిలో నాణ్యత లోపించటానికి దారితీస్తుంది. మరోవైపు యూజీసీ చదువులలో నైపుణ్యతా సూచీలను ప్రవేశపెట్టింది. ఉన్నత విద్యా సంస్థల్లో బోధనా సిబ్బందిగా పనిచేయాలని, ప్రమోషన్లు రావాలని తప్పనిసరిగా కొన్ని పరిశోధనా పత్రాలను సమర్పించి ఉండాలని నిబంధన విధించింది.
అదే డౌట్ వచ్చి వచ్చాను నేను.
దీంతో అనేక మంది బోధనా సిబ్బంది తమ పరిశోధనల పత్రాలను అత్యంత నాసిరకమైన జర్నల్ జర్నళ్లలో ప్రచురించుకునే ప్రయత్నాలు ప్రారంభించారు. చిన్న జర్నల్లో దీని దీనిలో వ్యాపారం మార్చుకోవటానికి ఇలాంటి నిబంధనలు ఉపకరించినాయి. ఫలితంగా అధ్యాపకులు సమర్పించే రీసెర్చ్ పేపర్ల సంఖ్య పెరిగిపోతుంది. దేశంలో నాసిరకం, నకిలీ పరిశోధనా పత్రికలు కొల్ల కోకొల్లలుగా పుట్టుకురావటానికి యూజీసీ కారణమంటారు. ఇండియన్ సైన్స్ అకాడమీ సైతం విమర్శించింది. దీంతో రెండు వేల పద్దెనిమిదిలో Conference for Academic and and Research Ethics అనే సిస్టమ్ సిస్టమ్ను యూజీసీ ఏర్పాటు చేసుకుంది. యూజీసీ ఎంపిక చేసిన కొన్ని జర్నల్స్లో విద్యార్థులు, బోధనా సిబ్బంది పరిశోధనా పత్రాలను ప్రచురించాలని నిబంధనలు విధించింది. అయితే యూజీసీ కొన్ని నాసిరకమైన పరిశోధక పత్రికలను ఎంపిక చేసింది. ఉన్నత ప్రమాణాలు కలిగిన పత్రికలను విస్మరించింది. పత్రికల జాబితాను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయటం లేదని విమర్శలు వచ్చాయి. దీంతో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో యూజీసీ కేర్ సిస్టమ్ రద్దు చేశారు. యూజీసీ తాజాగా నిబంధించిన నిబంధనల ప్రకారం మొత్తం విధానాన్ని కేంద్రీకరించారు. విద్యార్థుల, బోధనా సిబ్బంది తమ పత్రాలను ప్రచురించుకోవాల్సిన పత్రికల నాణ్యత వారినే బాధ్యులుగా చేశారు. ఈ విధమైన లక్షిత విద్యా ప్రమాణాలకు సాధన శక్తి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉండే విశ్వవిద్యాలయ పరిశోధక విద్యార్థులు దిశానిర్దేశం చేయగల సమర్థులైన బోధనా సిబ్బంది కొరత, గైడ్లకు సామర్థ్యం సరికపోవటం, ఉత్సాహంగా పరిశోధన చేసే వాతావరణం, కాపీ సంస్కృతి నెలకొనటం వంటివి సైతం మన దేశంలో పిహెచ్డీల నాణ్యత కారణాలుగా చెప్పవచ్చు. రాష్ట్రంలోని విద్య విశ్వవిద్యాలయాల బోధనా సిబ్బంది నియామకాలు చాలా కాలంగా చేపట్టడం లేదు. గత కొన్నేళ్లుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో పరిస్థితి మరింత దిగజారి. నాసిరకం పిహెచ్డీలు పొందిన విద్యార్థులు ఉన్నత విద్యా సంస్థలో బోధకులుగా చేరితే అభ్యసనపై దుష్ప్రభావం పడుతుంది. నూతన విద్యా విధానంలో కూడా విద్యార్థుల నైపుణ్యాలు పెంచాలని, ప్రాంతీయ భాషల్లో పరిశోధన ప్రోత్సహించడం ద్వారా భారతీయ విజ్ఞానాన్ని ఇమిడి చేయాలని సూచిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో యూజీసీ ఉన్నత విద్యా సంస్థల పిహెచ్డి కార్యక్రమాల్లో ప్రవేశాలు కట్టుదిట్టం చేయాలి. పరిశోధక అంశాలను ఎంపిక, పర్యవేక్షణ, శిక్షణ ప్రచురాలు, నాణ్యతా పరిశీలన వంటి ప్రతి దశను కూడా బలోపేతం చేయవలసిన అవసరం ఉన్నది.